ఈ N eighteen రోడ్డు ఎండింగ్‌లో ఈ నైన్ రోడ్ కనెక్ట్ అవుతుందని చెప్పా కదా! ఈ ఈ నైన్ రోడ్డు ప్రెజెంట్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ ఈ నైన్ రోడ్డు కృష్ణాయపాలెం దగ్గర నుండి నెక్కల్లు వరకు పద్నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ నైన్ రోడ్డు కూడా లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు, అది ఎండింగ్ పాయింట్ అనమాట. ఇది ఒక జంక్షను, అంటే N eighteen E nine road junction ఇది. ఒక విధంగా ఈ రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉన్న రోడ్డు వైపు ప్రతి ఒక్క చోట పనులైతే జరుగుతున్నాయి. ఈ రోడ్డు వచ్చేసి సబ్ ఆర్టీఎల్ రోడ్డు అనమాట. Fifty metres right of way అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం భా నిర్మాణంలో భాగంగా ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్‌లు, వాటర్ సప్లై నెట్‌వర్కు, సెవేజు, ఇంకా యుటిలిటీ డక్ట్స్, పవర్ ఇంకా I C T lines, reuse water lines, ఇంకా పెడెస్ట్రియన్ ట్రాక్‌లు, సైకిల్ ట్రాకు, అవెన్యూ ప్లాంటేషన్స్, ఇంకా స్ట్రీట్స్ స్ట్రీట్ ఫర్నిచర్స్ అయన్నీ ఏర్పాటు చేసిన తర్వాతే ఈ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ అవుతుంది. ప్రెజెంటు ఈ రోడ్లో ఏంటంటే పె- ఈ స్టోమ్ వాటర్ డ్రైన్.